హాయ్ గాయ్స్, చూడండి మా ఏజెన్సీ కష్టాలు ఒకసారి గుర్తించండి అధికారులు. చూడండి, మేమైతే ఎంత కష్టపడినా మాకు సరైన గిట్టుబాటు ధరకు లేదండి. చూడు, మా ఆడవాళ్ళు ఎంత కష్టపడుతున్నారండి, పసుపులు దించుతున్నారు. చూశారు కదండి, ఒక మగాళ్ళు చేయాల్సిన పని ఆడవాళ్ళు కూడా అయితే చేస్తున్నారు. వీళ్ళ కష్టానికి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి.
ఇంకా కొంచెం ఇటు పోదాము, ఇక్కడ కదా. సరే.
చూశారు కదండి, మా కష్టాలను ఒకసారి గుర్తించండి. పెద్ద పెద్ద అధికారుల వరకు వెళ్ళేటట్టు నా వీడియో చేర్చండి ఫ్రెండ్స్. అందరూ నా ఛానల్ చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నలుగురికి వీడియో చేర్చండి ఫ్రెండ్స్. హాయ్ గాయ్స్, చూడండి మా ఏజెన్సీ కష్టాలు అయితే చూశారు కదండి. మేమైతే ఎంత కష్టపడినా మాకైతే సరైన గిట్టుబాటు ధర కూడా లేవండి. చూడండి, మా ఏజెన్సీ గిరిజన ప్రాంతాల్లో అయితే చూడండి గాయ్స్, ఆడవాళ్ళు కూడా దించుతున్నారు పసుపుకి. చూడండి గాయ్స్, ఒకసారి మా కష్టాన్ని గుర్తించి రేట్లు అనేది కూడా పెంచండి. పెద్ద పెద్ద అధికారుల దాకా ఈ వీడియో చేర్చాలని కోరుచున్నాము. అలాగే చిన్నాళ్ళు పెద్దలు ఎవరైనా సరే చూసినట్లయితే నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పెద్ద పెద్ద అధికారుల దాకా తెలియజేయాలని కోరుచున్నాను ఫ్రెండ్స్. చూడండి మా ఏజెన్సీ కష్టాలు చూశారు కదండి. మేమైతే ఎంత కష్టపడినా సరే మాకు అనేది గిట్టుబాటు ధర అనేది లేదండి. చూశారు కదా.